చాలామంది చేస్తారు కానీ దాన్ని ఒక సాహిత్య రూపంగా నమోదు చేయడం అరుదు. పుస్తక రూపంగా తీసుకొచ్చినా కూడా దానికి లిటరీ వాల్యూ ఉంటుందా అనేది ఇంకొక ప్రశ్న. మనం పోయాం, నడిచాం, చూసాం, అక్కడ చాలా అద్భుతంగా ఉంది అది చెప్పడం వేరు, అంటే ఒక డాక్యుమెంటరీ రికార్డ్ చేసినట్టు చెప్పడం వేరు. దానికి ఒక లిటరీ వాల్యూని ఆపాదించి దానికి ఒక లిటరీ శైలిని తీసుకొని దాన్ని ఒక కథలాగానో ఒక నవల్లాగానో చెప్పడం చాలా అరుదుగా జరుగుతుంటుంది మనకు. ఓల్గా టు గంగా మనం చదువుకుంటే ఆ చరిత్ర అంతా మనకు ఒక నవల్లాగా సాగిపోతుంటుంది. అట్లా నడిపించినటువంటి పుస్తకం ఇది. సో పబ్లిషర్లం కనుక పుస్తకాల గురించి మంచిగానే చెప్తామని కాదు, కానీ కొన్ని పుస్తకాలు మేము పబ్లిష్ చేసినప్పుడు బియాండ్ పబ్లిషర్ మేము రీడర్లుగా కూడా ఉంటాం కనుక కొన్ని పుస్తకాలు మాకు మనసుకు హత్తుకుంటాయి, చదువుకుంటాం, మళ్ళీ మళ్ళీ చదువుకుంటాం. అటువంటి పుస్తకాల్లో లంకమల దారుల్లో కూడా ఒకటి. భూమన్ దీనికి మాట రాస్తూ రాయలసీమ నుండి ముందు ముందు ఒక ప్రభంజనం చూడబోతున్నది తెలుగు సాహితీ సమాజం అన్నాడు. సో నిజం అంటే సాహితీ సమాజం చూడబోతున్నదని ఒక యాత్రాకథనానికి భూమన్ ఎందుకన్నాడు? ఈ పుస్తకానికి లిటరీ వాల్యూ ఉన్నది కనుక అన్నాడు. అట్లా ఈ పుస్తకాన్ని మనం చదువుతున్నప్పుడు చాలా, ఇందాక స్వర్ణ చెప్పినట్టు చాలా నోస్టాలజిక్ ఫీలింగ్స్ వస్తాయి మనకు. చిన్నప్పటి ఎప్పుడో చూసినటువంటి, నడిచినటువంటి, గడిపినటువంటి అనుభూతులు మనకు మళ్ళీ మళ్ళీ స్మృతికి వస్తాయి. అట్లా ఆ పురాస్మృతుల్లోకి తీసుకొని పోవడం, అట్లా తీసుకొని పోవడంలో వివేక్ చాలా సక్సెస్ అయ్యాడు. దీన్ని చదువుతున్నప్పుడు చాలా సందర్భాల్లో అవును ఈ ప్రాంతాల్లోకి పోవాలి అనిపిస్తుంది. అయితే దాదాపు సమకాలీన రాయలసీమలో చాలామంది మనం మన ప్రాంతం గొప్పదని మాట్లాడుకుంటాం. అది ఒక రాయలసీమ కాదు, ఏం ప్రాంతం అయినా కానీ ఆ ప్రాంతం మీద ప్రేమున్న వాళ్ళు ఎవరైనా చేయాల్సిన పని ఏంటంటే ఆ ప్రాంతాన్ని రికార్డు చేయడం. సో శివ లాంటి మెంటర్లు, వీళ్ళకు ఉన్నటువంటి ఒక 3 గ్రూప్స్, ఈ మెంటార్షిప్లో వీళ్ళంతా ఒక సమూహంగా కూడి ఆ ప్రాంతాలన్నీ తిరిగి రికార్డ్ చేసి, అంటే వివేక్ ఒక్కడిగా దీన్ని కనబడుతున్నా కూడా దీని వెనకాల చాలామంది వ్యక్తుల కృషి ఉన్నది. ఆ కృషి, అందులో ఉన్న మనుషులు ఎవరు, వ్యక్తులు ఎవరు, ఆ ప్రాంతాలు ఏంటి, అక్కడికి పోయినప్పుడు కలిసిన మనుషులు ఎవరని ప్రతి సందర్భాన్ని, ప్రతి వ్యక్తిని వివేక్ ఇక్కడ రికార్డు చేశాడు. అట్లా చూసుకుంటున్నప్పుడు ఈ పుస్తకం మనకు మట్టిని ప్రేమించే వాళ్లకు, మనిషిని ప్రేమించే వాళ్లకు చదువుతున్నప్పుడు వాళ్ళ మనసుకు హత్తుకుంటుంది. ఈ పుస్తకాన్ని చదివితే మీరు యాత్రలు చేయాలనిపిస్తుంది. అయితే ఈ యాత్రలు చేస్తున్నప్పుడు సహజంగా ఒక కొత్త ప్రాంతాన్ని ఎవరైనా కనుగొన్నప్పుడు, అక్కడికి ఒక మనిషి యాత్రకు పోయి వచ్చి రాసినప్పుడు తర్వాత చాలామంది వరుసగా నడిస్తే బాట అవుతుంది అంటాడు కళ్యాణరావు అంటరాని వసంతంలో. సో అట్లా నడుస్తూ బాట అయిపోతున్నప్పుడు ఆ బాట విస్తారం అవుతూ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రకృతిని కొద్దిగా ధ్వంసం చేస్తుంది. మనం ఇవాళ ఏ డెవలప్మెంట్ మోడల్ అని అయితే మాట్లాడుతున్నామో, టూరిజం అని దేన్నైతే మాట్లాడుతున్నామో, ఆ టూరిజం అక్కడ ఉన్నటువంటి స్థానికత, ఆ స్థానికీయతను పోగొట్టేటువంటి ఒక విధ్వంసకర అభివృద్ధి నమూనాగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మనకు కనిపిస్తూ ఉంది. అట్లా వివేక్ తను లంకమల గురించి ఫేస్బుక్లో రాసుకున్నప్పుడు నో ప్లాస్టిక్ లంకమల అని ఒక హ్యాష్ ట్యాగ్తో కొంతకాలం నడిపించాడు. ఇది యాదృచ్ఛికంగా రాశాడో అంటే దీంట్లో last chapter no plastic Lankamala. మొత్తం ఈ యాత్రా కథనాల్లో 21 యాత్రా కథనాల్లో 21వది నో ప్లాస్టిక్ లంకమల. చిట్ట చివరిగా దాన్ని క్రొనాలజికల్గా వచ్చినట్టు పెట్టాడా లేదా యాదృచ్ఛికంగా చివరిదేందో తెలియదు, కానీ ఈ 20 కథనాలు మీరు చదివి యాత్రలు చేయాలనుకుంటే 21వ నో ప్లాస్టిక్ లంకమలను మీరు చదివి ఈ 20 యాత్రల్లో మీరు పాటించదగ్గ అంశాలు, ఖచ్చితంగా పాటించవలసినటువంటి అంశాలు దాంట్లో ఉంటాయి. సో నేను వెళ్ళి నాకు బాగా అనిపించింది కదా అని చెప్పి ఒక ఊరికి పోయి అక్కడ వాటర్ బాటిల్ తాగేసి అక్కడే పడేసి, చిప్స్ తిని ప్యాకెట్లు అక్కడ పడేసి అదంతా ప్లాస్టిక్ చేస్తున్నప్పుడు నీకు ఆ ఊరు వాళ్ళు దాన్ని శుద్ధి చేసుకుంటారు. సమ్మక్క సారక్క జాతర ఇప్పుడు నడుస్తూ ఉన్నది. దాన్ని ఆసియా ఖండంలోనే పెద్ద ఆదివాసీ జాతరగా చెప్పుకుంటారు. సమ్మక్క సారక్క జాతర జరిగిన తర్వాత 3-4 నెలల పాటు అక్కడ విస్తృతంగా డయేరియా వస్తుంది, ఇతర అంటువ్యాధులు వస్తాయి. ఎందుకు వస్తుంది? నువ్వు అక్కడ జాతర పేరు మీద, నీకున్న నమ్మకం పేరు మీద పోయి అక్కడ ఆదివాసీ సమూహం మీద దాడి చేస్తున్నావు. సో ఈ యాత్రలు చేయాలనుకునే వాళ్ళు గుర్తుంచుకోవలసిన అంశం ఏమిటంటే ఈ నో ప్లాస్టిక్ లంకం అనేటటువంటి చివరి వ్యాసం తప్పకుండా చదివి దాన్ని పాటించడం. ఈ పుస్తకం మిమ్మల్ని యాత్రల వైపు నడిపిస్తుందని, బాధ్యతాయుత యాత్రల వైపు నడిపిస్తుందని, అట్లా బాధ్యతాయుతంగా నడిపించేందుకు దోహదం చేసే పుస్తకాన్ని రాసిన వివేక్కి అభినందనలు తెలియజేస్తూ, దీంట్లో అద్భుతమైనటువంటి కవిత్వం ఉన్నది, కథ చాలా చోట్ల ఒక కథలు చెప్పినటువంటిది ఉన్నది. దీన్ని అన్నింటినీ క్రోడీకరించి సంపూర్ణంగా ఒక రాయలసీమ హిస్టారికల్ ఫిక్షన్ నవలగా రాయగలిగితే ఇంకా అది అద్భుతంగా రాయలసీమ చరిత్రను నమోదు చేసిన వాడు వివేక్ అవుతాడు. ఎందుకంటే దీంట్లో చాలా సందర్భాల్లో కైఫియతులు లాంటి చారిత్రక పుస్తకాలను తీసుకొని, శాసనాలకు సంబంధించిన విషయాలను తీసుకొని దీంట్లో క్రోడీకరించి రాశాడు. ఆ వైపుగా ఇంకా ప్రయత్నం చేసి రాయగలిగితే తెలుగులో ఒక గొప్ప చారిత్రక నవల అంటే ఇప్పుడు బండి నారాయణ స్వామి శబ్దభూమి, కన్నడలో వచ్చిన తేజో తుంగభద్ర, అంతటి స్థాయి రచన రాయగలిగే సామర్థ్యం తనకుందని నమ్ముతూ ఆ వైపుగా కృషి చేయాలని కోరుకుంటూ అభినందిస్తూ thank you.